తైబజార్ రద్దుతో గట్టి షాక్ ఇచ్చిన ఎమ్మెల్యే యెన్నం. రింగుకు అవకాశం లేదు, అక్రమ వసూళ్లకు ఛాన్స్ లేకుండా చేసిన ఎమ్మెల్యే. మొదటి హామీని నెరవేర్చిన ఎమ్మెల్యే యెన్నం. మా పట్ల చూపిన ప్రేమకు రుణపడి ఉంటామంటున్న చిరు వ్యాపారులు. పదిహేనేళ్లుగా తైబజార్తో దోపిడీ, ఎవరికీ చెప్పుకోలేక నలిగిపోయిన చిరు వ్యాపారులు. పదిహేనేళ్లుగా ఒకే వ్యక్తి చేతిలో తైబజార్, ఇష్టానుసారంగా మమ్మల్ని పీడించి వసూళ్లు చేశారంటున్న చిరు వ్యాపారులు. రింగుతో తైబజార్కు చక్రం తిప్పిన వ్యక్తి అఫీషియల్గా నిలువునా దోపిడీ చేశారనే ఆరోపణలు జోరుగా ఉన్నాయి. చూసి చూడనట్లుగా వ్యవహరించిన నేతలు, అధికారులు. రోజూ తైబజారు నేత చేతిలో నలిగిపోయిన చిరు కుటుంబాలు. ఎన్నికల సమయంలో తైబజార్ రద్దుపై హామీ ఇచ్చిన యెన్నం అనుకున్నట్లుగానే చిరు వ్యాపారులకు విముక్తి. ఎట్టకేలకు తైబజార్ను రద్దు చేసిన ఎమ్మెల్యే యెన్నం మా జీవితాలకు ఇదొక్కటి చాలని సంతోషం వ్యక్తం చేస్తున్న చిరు వ్యాపారులు. చిరు వ్యాపారులకు పెద్ద వరమిచ్చిన యెన్నం ఎమ్మెల్యే రుణం తీర్చుకోలేనిదని ఎగిరి గంతేస్తున్న చిరు వ్యాపారులు. ఎమ్మెల్యే నిర్ణయంతో ఇరవై వేల కుటుంబాలకు లబ్ధి. చిరు వ్యాపారుల జీవనోపాధి మాకు ముఖ్యమంటున్న ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి.
సార్ మాది కాకర్లపాడు ఉల్లిగడ్డ పండించినాం, అమ్ముతున్నాం సార్. రోజు ఇరవై రూపాయలు తైబజార్ కడుతున్నాం. ఇప్పుడు బంద్ చేయించినందుకు ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు సార్.
మొదటిగా మన ఎమ్మెల్యే గారు యెన్నం శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు అని తెలియజేస్తున్నాము. ఎందుకనగా మాకు తైబజారీ అనేది చాలా కష్టంగా ఉండే. ప్రతిరోజు మనం ముప్పై రూపాయలు తైబజారీ కట్టేటం. ఒక్కరోజు కూడా ఇవ్వకపోతే వాళ్ళు నానా చిత్రహింసలు పెట్టేవాళ్ళు. కానీ ఎమ్మెల్యే గారి వల్ల మాకు ఈరోజు నుంచి హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది. ప్ర ఒక్కసారి ఒక ప్రతిరోజు ముప్పై రూపాయలు అంటే సమ నెలకు తొమ్మిది వందల రూపాయలు అవుతుండే. కానీ దాని నుంచి మాకు చాలా లాస్ అవుతుండే. ఒక రోజు కా నడు వ్యాపారం నడుస్తుండే, ఒకరోజు వ్యాపారం నడవకపోతుండే. దానివల్ల కూడా మనకు చాలా బెనిఫిట్ అయింది. మేము వాళ్ళకి చాలా ధన్యవాదాలు తెలుసుకున్నాం. మేము ఇక్కడ మా నాన్న, మా వాళ్ళ నాన్న, పెద్ద నాన్న అప్పటి నుంచి ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ వ్యాపారం చేసుకుంటున్నాం. ఫ్రూట్ పండ్ల వ్యాపారం చేసుకుంటున్నాం.
కానీ ఈరోజు చాలా సంతోషంగా ఉంది ఎమ్మెల్యే సాబ్ తైబజారీ మాఫ్ చేసినందుకు. ఇంకొకటి S9NEWS వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. మా యొక్క సమాచారాన్ని ఎమ్మెల్యే సాబ్ ముందల, ప్రభుత్వ అధికారుల ముందల తెలియజేయనందుకు ధన్యవాదాలు.
పదేళ్ల తరువాత కొత్త ప్రభుత్వం రాగానే చిరు వ్యాపారులపై పెద్ద వరాల జల్లు కురిపించి వారి కళ్లల్లో ఆనందాన్ని నింపింది. ఎందుకంటే వారంతా కాయా కష్టం చేసుకుని పండించిన పంటల్ని స్వయంగా అమ్ముకోవాలన్న ఆశతో రైతు బజార్కొస్తే అక్కడ తైబజార్ పేరిట నిలువునా దోపిడీ చేస్తున్నారు. ఇక వీరితో పాటు పట్టణంలోని ప్రధాన రహదారుల ప్రక్కనే చిన్న చిన్న వస్తువుల్ని విక్రయించుకునే వారిని సైతం తైబజారు నేతలు నిలువు దోపిడీ చేస్తూ వారు యథేచ్ఛగా లక్షలు సంపాదించుకున్నారు. ఇదేమని అడిగితే అంతా తైబజార్ మహిమ అంటూ వారిపై దాడులకు దిగేవారు. ఇలా పాలమూరు పట్టణంలో ఇరవై వేలకు పైగా కుటుంబాలు చిరు వ్యాపారాలపై ఆధారపడి జీవిస్తున్నారు. కానీ వీరంతా తైబజారు దెబ్బకు ఇన్నాళ్లు బలైపోతూ వచ్చారు. వీరంతా ఉదయం ఆరు గంటల నుండి రాత్రి ఏడు గంటల వరకు పడిగాపులు కాసి విక్రయిస్తే వారికొచ్చే సంపాదనలో సగానికి పైగా తైబజార్కు కట్టాల్సిన దుస్థితి. ఇక మిగిలిన వాటితో చాలీ చాలని జీవితాల్ని గడుపుతూ అతి భారంగా కుటుంబాల్ని నెట్టుకొస్తున్నారు. ఇలా ఒకటి రెండు కాదు, ఏకంగా పదిహేనేళ్లుగా పాలమూరు పట్టణంలో చిరు వ్యాపారాలు పడుతున్న తైబజారు గోస ఇది. దీనిని ఒకే వ్యక్తి పదిహేనేళ్లుగా టెండర్ని రింగ్ చేసి దొరికిన కాడికి దోచుకుని చిరు వ్యాపారుల జీవితాలతో ఒక ఆట ఆడుకున్నాడని వారంతా ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. ఇక అతన్ని అడిగేవారే లేకపోవడంతో ఇష్టారాజ్యంగా వసూళ్లు చేశారన్న ఆరోపణలు కూడా చాలా ఉన్నాయి. ఎందుకంటే తైబజార్ పేరుతో ప్రభుత్వమే అధికారికంగా వసూళ్లు చేసేందుకు అవకాశమిస్తే దానిని తైబజారు నేత వసూలు చేశాడనేది ప్రధానంగా వినిపిస్తున్న ఆరోపణ. ఇక టెండర్ పొందిన వ్యక్తి లక్షల్లో వసూలు చేసి ఆదాయాన్ని పెంచుకుంటే అందులో కొంత మాత్రమే మున్సిపాలిటీకి చెల్లించి చేతులు దులుపుకున్నారు. ఇలా అధికారికంగా లక్షల్లో ఆదాయాన్ని వెనకేసుకుంటూ చక్రం తిప్పిన నేతకు ఇప్పుడు షాక్ తగిలింది. తన పదిహేనేళ్ల వ్యాపారానికి ఎట్టకేలకు యెన్నం శ్రీనివాసరెడ్డి బ్రేక్ వేశాడు. ఎమ్మెల్యేగా మొదటి నిర్ణయమే తైబజార్ని రద్దు చేసి రికార్డును సృష్టించాడు. ఎందుకంటే ఇరవై వేల మంది కుటుంబాలను దృష్టిలో పెట్టుకున్న ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకుని తైబజార్ని రద్దు చేసి అందరి మన్నల్ని పొందారు. అసలే చిరు వ్యాపారులు, వారి సంపాదన సైతం చిరుగానే ఉంటుంది కాబట్టి మన ఎమ్మెల్యే తీసుకున్న నిర్ణయంతో ఒక్కసారిగా వారంతా సంతోషంలో మునిగిపోయారు. ఇప్పుడు వారి సంతోషానికి అవధులంటూ లేవు. మాలాంటి చిరు వ్యాపారుల పట్ల ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి తీసుకున్న నిర్ణయం మా జీవితాల్లో కొత్త వెలుగుల్ని నింపిందంటున్నారు. మేము ఎవరిపై ఆధారపడే వారం కాదు. మా కష్టాలను అర్థం చేసుకుని తైబజార్ను పూర్తిగా రద్దు చేసిన ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి రుణం తామెప్పటికీ తీర్చుకోలేమని చెబుతున్నారు. ఈ విషయాన్ని మాజీ నేత దృష్టికి తీసుకువెళ్తే మమ్మల్ని తిట్టేవారని, కానీ ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే యెన్నం శ్రీనివాసరెడ్డి మా పట్ల చేసిన మేలుల్ని తామెప్పటికీ మర్చిపోలేమని ఇప్పుడు వారంతా చెబుతున్న మాట ఇది.
MAHABUBNAGAR ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. ఎందుకంటే తైబజారీ మాఫీ చేసినందుకు ధన్యవాదాలు అందరికీ, నాకు ఒక్కరికే కూడా కాదు, మొత్తం మహబూబ్నగర్ జిల్లా ఉన్న వారికి, బీద వాళ్లకు తైబజారీ మాఫీ చేసినందుకు ధన్యవాదాలు.
ఇరవై సంవత్సరాల నుండి తైబజార్ కట్టుకుంటున్నా నేను. ఆ? ఆ తర్వాత పబ్లిక్ తైబజార్ కడితే కూడా నిరుపేదలకు, వ్యాపారస్తులకు చాలా నష్టం వస్తుంది. ఈ బంద్ చేసినందుకొరకు మీకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు.